Dharmajeevana YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఉపశమనాలు గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఉపశమనం జ్యోతిష శాస్త్రము మరియు కర్మ సిద్ధాంతానికి చాలా అవినాభావ సంబంధం ఉంది. మన కర్మలను అనుసరించి మనకి జన్మ లభిస్తుంది. మన కర్మ ఫలాలను తెలిపేదే జ్యోతిష్యం. జన్మకుండలి మరియు అందులో కలిగినటువంటి యోగాలు మన కర్మ ఫలాలను తెలుపుతాయి. మనం అనుభవించే సత్ఫలితము లేదా దుష్ఫలితము అన్నీ కూడా ఈ కర్మ ఫలాలే. సత్ఫలితాలుంటే అందరికీ సంతోషం. కానీ దుష్ఫలితాలు అనుభవించవలసి వచ్చినప్పుడు అసలు ఆ దోషం ఏంటి, దానికి ఏదైనా పరిహారం ఉందా అనే విషయం గురించి మనం మననం చేసుకోవాలి. దోషానికి పరిహారం లేదు. ఎందుకంటే దోషాలు మన కర్మఫలాలు. కర్మఫలాలు తప్పకుండా అనుభవించి తీరాల్సిందే, దానికి విరుగుడు లేదు. అయితే దానికి ఉపశమనం మాత్రం ఉంటుంది. ఆ ఉపశమనాలే పూజలు, జపాలు, దానాలు, యజ్ఞాలు, హోమాలు, క్రతువులు, ఇలా ఇలా ఎన్నో రకాల ఉపశమనాలు మనకి ధర్మశాస్త్ర ప్రకారంగా తెలుస్తూ ఉన్నాయి. ఈ ఉపశమనాల వల్ల మనలో మనోబలం పెరుగుతుంది, భగవంతుని పట్ల నమ్మకం పెరుగుతుంది, మనకు ఎదురయ్యే కష్టాన్ని ఎదుర్కొనేటువంటి శక్తి మనకి వస్తుంది. మనకు ఎదురయ్యే కష్టాలని అత్యంత సునాయాసంగా మనం ఎదుర్కొనగలుగుతాం. ఉపశమనాలు చాలా రకాలుగా ఉంటాయి. మనం అత్యంత సులభమైనటువంటి ఉపశమనాలు ఇతరుల సహాయం లేకుండా మనమే సొంతగా ఆచరించదగిలేటువంటి ఉపశమనాల గురించి ముందు వీడియోల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్. శుభమస్తు.